కొంటున్నారు మద్యం మీరు? అక్కడి నుంచి మీరు కూడా కొంటున్నారు కదా మరి. అంటే ఆ రోజు మీరు చెప్పింది అబద్ధమే కదా. ప్రివిలేజ్ ఫీజు పేరిట ఐదు వేల కోట్ల దోపిడీ క్యాబినెట్లో చర్చించకుండానే జీవో జారీ చేశారు కదా. అది
ఆటంకం కలిగించినట్టు కాదా?
అక్కడ నేను ప్రవర్తన గురించి మాట్లాడుతున్నాను.
అవును, పోలీసులు.
ఒక ఒక మహిళా మంత్రిని ఇలా పట్టుకుని మీరు పక్కకి తోసేయడం ఎంతవరకు సమంజసం? ఇది ఒక్కటి చెప్పండి నాకు. ఇది ఒక్కటే నేను అడిగేది, ఇది ఒక్కటే. ఒక ఒక మాజీ మహిళా మంత్రిని ఆ సుబ్బారెడ్డి గారా, సుబ్బారాయుడు గారు, సుబ్బారా సుబ్బారాయుడు గారు, ఆయన సుబ్బారాయుడు గారు పట్టుకుని అలా తోసేయడం ఎంతవరకు కరెక్ట్?
సుబ్బనాయుడు సుబ్బనాయుడు సుబ్బనాయుడు
మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడి ప్రవర్తించే విధానం గురించి చెప్తున్నాను నేను ఇక్కడ.
ఎక్కడైనా అరెస్ట్ చేయొచ్చు కదా, అక్కడే.
ఎక్కడన్నా ఎక్కడన్నా చేయొచ్చు కదా.
వైసీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పర్సనల్గా తిట్టడం కరెక్టేనా?
ఏంటన్నా
వైసీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పర్సనల్గా తిట్టడం కరెక్టేనా?
ఎప్పుడు ఎప్పుడు తిట్టారన్నా?
ఇప్పుడు సోషల్ మీడియాలో అదే కదా ఉండేది, అందరినీ తిట్టడము, పర్సనల్గా తిట్టడం
అన్న ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతోంది ఏంటంటే, ఇప్పుడున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని చదువుకునే పిల్లల పేరు మీ పిల్లలపై దొంగ కేసులు పెట్టి అరెస్టులు చేయించడం జరుగుతుంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని పాత ప్రాజెక్టులు మేము తీసుకొస్తే వాళ్ళ పేర్లు వేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని లేనిపోని అబద్ధాలు ప్రచురించడం జరుగుతుంది. ఇదన్న ఇప్పుడు జరిగేది అధికారాన్ని అడ్డం పెట్టుకుని. మే రాష్ట్ర గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఎక్కడా సంక్షేమ అభివృద్ధి ఆపకుండా నిజమైన ఆదాయాన్ని రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుందన్న. మీరు నెంబర్స్ చూసుకుంటే మీకు ఆ విషయం అర్థమవుతుంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తుంది ఇప్పటి ప్రభుత్వం.
గత ప్రభుత్వం అయితే.
గత గత ప్రభుత్వం ఏ రోజు చేసిందన్న? ఇంకేమున్నాయా? Thank you. అదే సార్, ఇప్పుడు విచారణకి సహకరిస్తున్నారు. ఏమేం వాళ్ళకి వాళ్ళ మూడు గంటల పాటు విచారించినా నాలుగు గంటలు విచారించినా కోఆపరేట్ చేస్తున్నాము, అంతా బాగుంది. అయినా సరే వాళ్ళు ఎంత ఇటు తప్పు లేదు అని మేము చెప్తున్నా కూడా సిట్ ఏదైతే ఉందో ఆ సిట్ కూడా వాళ్ళదే కదా, వాళ్ళకి కావాల్సిన అధికారంలో వేసుకున్నారు కదా దాంట్లో. సో వాళ్ళకి కావాల్సినట్టు చేసుకుంటున్నారు. మనం నిజం ఎంతసేపు మాట్లాడినా ఏం ఉపయోగం ఉంది? అందుకే ఇప్పుడు మేము అంటున్నాం న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది అనేది అంత గట్టిగా చెప్తుంది. అందుకే
రాష్ట్రంలో ఈ మహిళల మీద, వైఎస్ఆర్సీపీ మహిళల మీదే టార్గెట్ చేస్తున్నారు. దాని మీద ఏమంటారు?
అవును,
ఆ కోణాన్ని ఏ విధంగా చూస్తారు?
మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పీపీపీ గారు, పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో ఎంత గోల పెట్టారు, ఎంత గగ్గోలు పెట్టారన్న, ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్సింగ్, ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అని చెప్పి ఎంత గగ్గోలు పెట్టారు. ఎన్నికల్లో గెలిచి వచ్చిన తర్వాత దాని గురించి ఒక్క మాట మాట్లాడలేదు. అది పక్కన పెడితే ఆయన సొంత నియోజకవర్గంలో కూడా మహిళలపై ఎంత అన్యాయం జరుగుతున్నా ఆయన ఒకరోజు మాట్లాడలేదు. రాష్ట్రంలో ఏ మహిళకి ఇంత ఇబ్బంది కలిగినా, గోరంత ఇబ్బంది కలిగినా కొండంత అండగా ఉంటానని చెప్పిన ఆ పెద్ద మనిషి, ప్రశ్నించిన పెద్ద మనిషి ఈ రోజున గొంతు మెదపట్లేదు. అందుకే మోడీ గారు కూడా మొన్న వచ్చినప్పుడు చాక్లెట్ ఇచ్చారు, తిని కూర్చో బాబు అని.
నిజంగా అంటే ఏ మహిళకి న్యాయం జరుగుతోంది? దళిత మహిళకు న్యాయం జరుగుతోంది, ఒక బీసీ మహిళకు న్యాయం జరుగుతోంది? అంతెందుకండి, మాజీ మంత్రిగా చేసినటువంటి మన విడదల రజని గారిపైనే మొన్న అంత అసభ్యంగా సిఐ మాట్లాడితే, ప్రవర్తిస్తే దాని గురించి కూడా ఒక్కళ్ళు ఈ ప్రభుత్వం వాళ్ళు ఒక్కళ్ళు స్పందించలేదు. ఒక మాజీ మంత్రికే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో సామాన్య మహిళలకి ఏం రక్షణ ఉంటుందండి?